కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎట్లుంది పాలన?
ఇప్పుడు ఆడ ఇంకా మొన్న 3 వద్దులా ఎక్కి 3 నెలల ఇంకా ఉన్నది టైం.
ఇంకా ఉన్నది. ఏమేం చేసిన హామీలు అన్నీ అమలు చేస్తున్నట్లా చేయట్లేదు?
చేసుకుంటూ వస్తున్నాడు, ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాడు, ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాడు. మొత్తం అంటే ఇంకా మాలసు వద్దులు అయినాక అప్పుడు ఉన్నది. రుణమాఫీ చేస్తాడు. వీడు రుణమాఫీ చేస్తాడు 10 ఏళ్ళ సంది ఒక్కో లక్ష రుణమాఫీ చేయలే ఈ దొంగ. మొత్తం సాఫ్ చేసిండు మా రైతులను. నేను రైతు బంధు ఇస్తున్నా అన్నాడు, రైతుల దగ్గర అన్ని కొట్టేసుకుంటే రైతు బంధు ఇచ్చిండు.
ఓకే. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఎవరు గెలిస్తే బాగుంటుంది?
పార్లమెంటు అటే పోతుంది చక్కగా, బీజేపీకే పోతాయి.
బీజేపీ గెలుస్తుంది అంతే, మిగతా ఎవరు గెలవరు ఇక.
బీజేపీ గెలుస్తుంది, బీజేపీకి వేయమంటున్నారు.
ఈ కాకని అడుగుదాం. కాకా నువ్వు చెప్పు కాకా, ఈసారి ఓట్లు వేద్దామా వద్దా?
వేద్దాం వేద్దాం,
ఎవరిని గెలిపిద్దాం, ఏ పార్టీ గెలిపిద్దాం?
అరవిందనే గెలిపిద్దాం.
అంతేనా? ఎందుకు ఎందుకు కాకా?
ఊరూరికి వచ్చిండు, గెలిచినక్కడ ఊరూరికి వచ్చిండు.
ఓకే. ఏమేం చేసిండు? ఏమేం చేసిండు?
అన్ని పనులు చేసిండు మాకైతే, చెప్పరాని పనులు చేసిండు. ఇక చెప్పరాదు మాకు పనులు.
చెప్పరాని చెప్పలేని పనులు. మోడీని తీసుకొచ్చిండా మీ ఏరియాకి?
మోడీ తీసుకొచ్చి నిజామాబాద్ పరిచిండు సంచులు తీసుకుని వాళ్ళే పంచుకున్నారు లీడర్లు.
అయ్యో,
ఇట్లా పైసలు తీసుకొని ఆ పైసలు సంచులు వాళ్ళే లీడర్ వాళ్ళ ఆఫీసులో బువ్వ వండుకునేది తినేది వాళ్ళకే వాళ్ళే వాళ్ళే బతకని.
అందుకే గెలిపిద్దాం.
ఓడన్నా గరీ గడువు సరి గడువు ఓడన్నా ఏమన్నా కానీ ఇది ప్రపంచం చేసాడు.
ఓకే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లుంది రాష్ట్రంలో?
కాంగ్రెస్ ప్రభుత్వం అంతా మంచిది ఏది లేదు.
అంతేనా?
అవు
ఏం చేసింది?
మొత్తం సిద్ధరామ సాగర్ ఇప్పుడు చూడిపోయా ఏమన్నా ఇంత చెక్కు జరిగిందేమో. నాగార్జున సాగర్ ఈ డ్యాములన్నీ అవి ఏమైనా ఉన్నాయా? ఏమైనా ఏడా ఖరాబ్ అయినా మాట వచ్చిందే? ఇందిరమ్మ లేకుండా మనం బతుంటమే, ఇందిరమ్మ లేకుండా మనం బతుంటమే. గరీగాలంతా మొత్తం అందరి జీతాలు ఉంటారు దొరల దగ్గర. ఇందిరమ్మ లేకుండా మనం గరీగాల దగ్గర మొత్తం జీతముండుడే.
ఓకే,
ఇందిరమ్మ భయంగా మనం అందరం ఓలపుట్ట పుడతా అలా బతున్నాం.
అంతే.
అవు
ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది పార్లమెంట్కి?
పార్లమెంట్ కూడా ఈయననే రాహుల్ గాంధీ గెలాలి.
రాహుల్ గాంధీ గారు.
అవు
ఓకే. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలన్నీ వస్తున్నాయి, అన్నీ
అన్నీ వస్తున్నాయి. శశేరు చేస్తున్నాడు, తప్పుకోటి తప్పుకోటి శశేరు చేస్తున్నాడు.
చేస్తున్నాడు.
ఆయన గింత గింత పెట్టిపోయిండు కేసీఆర్ గంప, పైపులు నిండా పెట్టిపోయిండు బంగారము, అది కట్టరంట అంటున్నాడు.
కంప
కట్టుకుంటా కడుతున్నాడు, కొన్ని ఆపుతున్నాడు, నడిపిస్తున్నాడు ప్రపంచం.
నడిపి ఎలా వద్దంటావు?
నడిపిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. ఇంకా వాడికి అసలే భయపడ్డాడు రేవంత్ రెడ్డి.
అంతేనా?
ఆ 5 పైసలు ఆయన లేకుండా కాంగ్రెస్ రాదు.
రాదు.
రేవంత్ రెడ్డి లేకుండా కాంగ్రెస్ అసలు ఏడ నామ రూపం ఉండదు.
ఎందుకు?
ఆ?
ఎందుకు?
ఎందుకంటే ఆయన చేసిన పనులు అట్లున్నాయి.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఇప్పుడు ఇంకా నీకు ఏమేం కావాలి ఇక్కడ మీ నియోజకవర్గానికి ఏం కావాలనుకుంటున్నావు?
మా నియోజకవర్గంకు ఆవిడ మండలం చేసిండు, వాళ్ళే కొనుక్కున్నారు భూమి. ఆ డొంకేశ్వరం మండలం చేసిండు, వాళ్ళే కొనుక్కున్నారు. ఏడాడ మేన మేనాట మీద. ఆ? ఆలూరు చేసిండు, ఆడ మేన మేనాటలు కొనుక్కున్నాడు. ఆర్మూర్ ఎదిగే బస్ స్టాండ్ మీకు కానరాదు మళ్ళీ లేదు, మాకు కానరాదు లేదు.
బస్ స్టాండ్ మాత్రం దిక్కులేదు.
జీవన్ రెడ్డి మాల, జీవన్ రెడ్డి మాల అవి కాక ఇంకా మొత్తం పక్కకు గుట్టలు చెట్లు.
Thank you, thank you కాకా, thank you.